అందరికీ నమస్కారం. Welcome to J B S media. Ration షాపుల విషయంలో ఈరోజు సాక్షి పేపర్లో ప్రత్యేకంగా దాని గురించి మూడు పేజీలు కేటాయించడం జరిగింది. అంటే సాక్షి పేపర్లో కేటాయించారని కాదు, కానీ అసలు రేషన్ షాపులు అవి రేషన్ వెహికల్ తీసేసి రేషన్ షాపుల దగ్గరే రేషన్ ఇవ్వడం వల్ల ఇబ్బంది ఏంటి, గతంలో వైసిపి ప్రభుత్వం చేసిన దాంట్లో మంచి ఏంటి, టీడీపీ దాంట్లో చెడు ఏంటి, ఈ వాస్తవాలు ఒకసారి మనం మాట్లాడుకుంటే, గతంలో ఏ విధంగా అయితే రేషన్ షాపుల్లో బియ్యం ఇచ్చేవారు, ఇప్పుడు అదే విధానం కొనసాగిద్దాం. ఈ రేషన్ వెహికల్ వల్ల అక్రమాలు చోటు చేసుకుంటున్నాయి, దాంట్లో బియ్యం అక్రమంగా రవాణా చేసేస్తున్నారు, రేషన్ షాపుల బియ్యం తరలించేస్తున్నారు. వీటిని అరికట్టాలంటే ఈ రేషన్ వెహికల్ మనం ముందు రద్దు చేయాలని కూటమి ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. దీనికి వైసిపి ప్రభుత్వం అదిగో పేద ప్రజల దగ్గరికి ఇంటికింటికి గడప గడపకి వెళ్ళిచ్చే బియ్యాన్ని ఈ రోజుని కూటమి ప్రభుత్వం పేద ప్రజల్ని రోడ్డును పడేసింది. ఈ రోజున వాడు వారి యొక్క బ్రతుకులు రోడ్డున పడిపోయినాయి అని వైసిపి ఒక నినాదం ఎత్తుకుంది. ఏది కరెక్ట్, ఏది వాస్తవం, ఏది అవాస్తవం, ఏది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి మాట్లాడుకుంటే, గతంలో వైసిపి ప్రభుత్వం రేషన్ వెహికల్స్ పెట్టిన తర్వాత గడప గడపకి ఎక్కడ ఏ ఇంటికి ఇవ్వలేదు. ఇది వాస్తవం, ఇది క్లియర్. కొన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేసిన తప్పుల్ని ఎత్తి చూపాలనుకున్నప్పుడు మీరు చేయనాటిని కూడా చేసినట్టుగా చూపించుకోవడంలా దానికి అపస్పాలు అవుతారు. ఉన్నది ఉన్నట్టు చెప్పండి. ఈ రేషన్ వెహికల్ వల్ల ప్రజలు ఇబ్బందులు పడతారు. చాలా వరకు వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చే విధంగా బియ్యం, రేషన్ బియ్యం కల్పించాం. ఇప్పుడైతే చా రేషన్ షాప్ ఎక్కడుందో అక్కడికి వెళ్ళి తీసుకోవాలి అనే విధానం చెప్పండి. గడప గడపకి ఎక్కడ ఎవరికి ఎవరు ఇవ్వలేదండి. వాస్తవం మాట్లాడుకుంటే మీరు పైలట్ ప్రాజెక్ట్గా శ్రీకాకుళం మొదలు పెడితే అది ఫెయిల్ అయింది, వాలంటీర్లు ఇవ్వలేని అన్నారు. ప్లస్ ఆ బియ్యంలో మీరు ప్యాకింగ్ చేసిన బియ్యంలో చాలా ముక్కుపోయి ఉండలు కట్టేసి ఉంటే అదంతా పెద్ద హైలైట్ అవుతే ఆ కార్యక్రమం మానేసి మళ్ళీ ఈ వెహికల్స్ వెహికల్స్ కొని ఒక వార్డులో కానీ ఒక పంచాయతీలో కానీ రెండు మూడు వీధులకి ఒక సెంటర్లో పెట్టి బియ్యం ఇస్తుండేవారు. అక్కడ లైనే ఉండేది. వైసిపి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ వెహికల్స్ దగ్గర కూడా లైనే ఉండేది, లైన్ పెద్ద లైన్ ఉండేది. రోడ్డు మీద అప్పుడే రోడ్డు మీదకి వచ్చి నించునేవారు. ఎందుకంటే సిటీల్లో కానీ కొన్ని ఏరియాలో కానీ మెయిన్ రోడ్లలో సెంటర్లో పెట్టేసేవారు లైను. ఆడవాళ్ళు కూడా, ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఆ రోడ్డు వాహనాలు అయ్యి వెళ్తుంటే పక్కన లైన్ తిన్నగా కూర్చుండక కూడా ఉండేది కదా అక్కడ ఎక్కడ, చాలా ఇబ్బందులు పడేవారు అప్పుడు. ఇది మాత్రం క్లియర్. కానీ ఏంటంటే దగ్గరికి వచ్చేది, మరీ రెండు మూడు కిలోమీటర్ల దూరం వెళ్ళి తెచ్చుకోని అవసరం లేకుండా దగ్గర పరిధిలో ఒక రెండు వందల మీటర్లు, మూడు వందల మీటర్లు, లేకపోతే గట్టిగా ఉంటే ఒక ఐదు వందల మీటర్ల పరిధిలోకి వచ్చేది. అప్పుడు కూడా మీరు చెప్తున్నారు ఎంతో దూరం నుంచి ముసలితో మోసుకొని వస్తుందని పేపర్లు వేశారు. ఈరోజు మీరు వెహికల్స్ ఉన్నప్పుడు కూడా, వైసిపి ప్రభుత్వం వెహికల్స్ ఉన్నప్పుడు కూడా ఆ ఈది చివర ఉన్న ముసలమ్మ కూడా వెహికల్ దగ్గరకు వచ్చి తీసుకుని నడిచి వెళ్ళేది. వాస్తవం. ఇక్కడ గమనించండి, రేషన్ షాప్ దగ్గర క్యూలో ఉన్నారు, ఇక్కడ రేషన్ వెహికల్ దగ్గర క్యూలో ఉన్నారు. ఇక్కడ రేషన్ షాప్ దగ్గర అయితే క్యూలోనే నుంచున్నారు. కానీ పక్కన చిత్రంలో రేషన్ షాప్ దగ్గర ఆ పక్కన ఈ పక్కన కూర్చొని అవకాశాలు ఉంటాయి. అంటే దీనివల్ల ఇది సౌలభ్యం. మనం ఎప్పుడు కూడా అప్పుడు మీరేమి గడప గడపకి ఇవ్వలేదు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు పెట్టింది, దీనివల్ల అక్రమాలు కొంతవరకు తగ్గించవచ్చు అన్నారు. ఇప్పుడు అక్రమ అక్రమాలు ఏం తగ్గవు, ఎప్పుడైనా అక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు కూడా రేషన్ డీలర్ల ద్వారా ఆ బియ్యం సైడ్ వేయడం, అమ్మేయడం, లేదంటే తూకాలు తూకాలు అడ్జస్ట్మెంట్లు చేసి, కాటాలు అడ్జస్ట్మెంట్లు చేసి బియ్యం మిగుల్చుకుని మిగిలిన బియ్యం అమ్మేయడం, ఈ సరా మామూలే. ఎప్పుడైనా అవుతుందని అనుకోవడం కూటమి యొక్క భ్రమ అంతే. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఇంకో ఇబ్బంది ఏంటంటే మూడు నాలుగు కిలోమీటర్ల దూరం ఉన్న వాళ్ళు కూడా రేషన్ షాప్కి వచ్చి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కూలి మానేసి అవసరమైతే ఏదో రోజు కూలి మానేసి వచ్చి బియ్యం పట్టుకెళ్ళవలసినటువంటి అవసరం ఉంటుంది. రెండు. మూడోది, మహిళలు, ఒంటరి మహిళలు ఉన్నప్పుడు, భర్తలు లేనప్పుడు వాళ్ళు వచ్చి అక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇటువంటి కొన్ని ఉన్న ఇబ్బందులు. కానీ ఇందులో సౌకర్యం ఏంటంటే రేషను పదిహేను రోజులు ఎప్పుడైనా వెళ్ళి తీసుకోవచ్చు. వాళ్ళకి ఎప్పుడైనా ఖాళీ ఉంటే అప్పుడు వెళ్ళి తీసుకోవచ్చు. అదే వాహనాలు ఉన్నప్పుడు వాళ్ళు ఈదులోకి ఎప్పుడు వస్తే అప్పుడే తీసుకోవాలి. వాళ్ళు ఏదైనా ఊరు వెళ్ళినా, పెళ్ళికి వెళ్ళినా, చుట్టాల ఇంటికి వెళ్ళినా అనుకోకుండా కూకుని తెలియకపోయినా ఆ రోజు లేదు. మళ్ళీ ఎప్పుడు ఇస్తారో ఎక్కడ ఇస్తారో తెలియదు. మళ్ళీ ఏ వీధిలో ఇస్తున్నారో లేదా ఏ వార్డులో ఇస్తారో కూడా తెలియదు. మళ్ళీ అది వెతుక్కోవాలి. ఈ వాహనాలు ఈ వాహనాల్లో ఒక వార్డులో పెట్టినప్పుడు ఆ చుట్టుపక్కల ఇంకా కొన్ని ఇళ్ళు మిగిలిపోతే రేపు వస్తాను టైం అయిపోయింది కదా అని వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడో చూడని ఉండేది కాదు, వచ్చి చూడలేదు కూడా తెలిసేది కాదు. అదొక మైనస్లు అయి ఉన్నాయి వాహనాల వల్ల. రెండాట్ల వల్ల ఇబ్బంది ఉంది, రెండాట్ల వల్ల ప్లస్ ఉంది. ఎవరు జబ్బలు కొట్టేసుకునే అవసరం లేదు వాస్తవాలు మాట్లాడుకుంటే. కానీ ఏంటంటే రేషన్ షాప్ దగ్గర ఎప్పుడైనా తీసుకొచ్చానో ఒక ఆలోచన ఉంటుంది, పలానా దిక్కున ఇస్తున్నారని ఒక ఐడెంటిఫికేషన్ ఉంటుంది. ఇదైతే వాహనం ఎక్కడున్నది, ఎప్పుడు వస్తుంది, ఏదో హార్న్ కొట్టుకున్నట్లు హార్న్లు పోయి హార్న్లు కూడా మానేశారు. చూసిన వాళ్ళు తెలుసుకుని ఆ పక్కలకి ఈ పక్కలకి చెప్పుకుని వెళ్ళి తీసుకునేవారు. మిస్ అయితే మళ్ళీ ఎక్కడ ఉంటుందో వాహనం కూడా తెలిసేది కాదు. ఇక్కడైతే రేషన్ షాప్ పలానా ఇంటికాడ ఉందో అక్కడ ఇస్తున్నారు అనే ఒక ఐడెంటిఫికేషన్ ఉంటుంది. ఎప్పుడు పదిహేను రోజులు ఎప్పుడైనా వెళ్ళి తెచ్చుకోవచ్చు. కానీ ఏంటంటే మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న వాళ్ళకి, ఒంటరి మహిళలకి తెచ్చుకోవడం ఇబ్బంది. దాన్ని ఏదో ఇంటికి పట్టుకెళ్తాము ముసలోళ్ళు వికలాంగులకి అంటున్నారు, అది ఎంతవరకు నెరవేరుతుందో తెలీదు. ఏదేమైనా రెండు వాటిల్లోనూ మైనస్లు ఉన్నాయి, రెండు వాటిల్లోనూ ప్లస్లు ఉన్నాయి. ఎవరో గడప దగ్గర తీసుకొచ్చి ఇవ్వలేదు, ఇదైతే వాస్తవం. రెండు వాటిలోనూ అక్రమాలు జరుగుతాయి. ఇప్పుడు మాత్రం అక్రమాలు జరగవా? గతంలో జరిగినవి ఇప్పుడు జరుగుతాయి. ఏదైనా రెండు ప్రభుత్వాల విషయాల్లో ఆలోచించుకుంటే ఒక విధంగా చెప్తే దూరం ఉన్న వాళ్ళకి ఇబ్బంది తప్ప ఈ రేషన్ షాప్లో ఇవ్వడమే ఒక విధంగా మెరుగు. ఎప్పుడైనా వెళ్ళి తీసుకొచ్చి మన దిక్కున ఇస్తున్నారని ఒక ఐడియా ఉంటుంది. ఈ వెహికల్స్ అయితే ఎక్కడ ఉన్నాయి, ఎప్పుడు వస్తున్నాయి, ఇక్కడ మానేస్తే మళ్ళీ ఏ ఏరియాలో ఇస్తున్నారు, ఇవన్నీ తెలుసుకోవడం కొద్దిగా ఇబ్బంది పడేవారు. ఇదండి నా విశ్లేషణ అయితే. ఓకే, జై భీమ్ అందరికీ.